తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telangana భూ పరిపాలనలో భూభారతి శకం మొదలైంది. రైతులు, భూ యజమానుల హక్కుల రక్షణ, భద్రతతో పాటు పలు రకాల సహాయ సహకారాలు అందించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త రెవెన్యూ చట్టం భూభారతిని ఏప్రిల్ 14 నుంచి 3 మండలాల్లో ప్రభుత్వం అమలు చేయనుంది. ఇంతకీ ఈ భూభారతిలో ఏముంది? ధరణికి భూభారతికి తేడా ఏంటి? రైతులకు జరిగే మేలేంటి? తెలంగాణలో కొత్త రెవెన్యూ చట్టం ఏప్రిల్ 14 నుంచి భూభారతికి శ్రీకారం. మొదట 3 మండలాల్లో అమలు, జూన్ 2న రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు ప్లాన్. పోర్టల్పై అవగాహన కల్పించేందుకు సదస్సులు. తెలంగాణలో ధరణిని రీప్లేస్ చేసింది భూభారతి చట్టం. ధరణి చట్టంలో లోపాలు ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం భావించి ఆ చట్టాన్ని రద్దు చేసి భూభారతిని తీసుకొచ్చారు. కోదండరెడ్డి, మాజీ ఐఏఎస్ రేమండ్ పీటర్, న్యాయ కోవిదుడు Bhoomi Sunil Kumar, special grade deputy collector ఆధ్వర్యంలో చర్చించి భూభారతి చట్టానికి రూపకల్పన చేశారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా భూభారతి ప్రస్థానం మొదలైంది. ROR 2020 స్థానంలో ROR 2025 Bhubharati చట్టాన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అమలు చేయనుంది. ధరణిలో లోపాలను సవరించి భూభారతిని రూపొందించారు. గతంలో ధరణిలో 33 మాడ్యూళ్లు ఉన్నాయి. రైతులు పోర్టల్లో దరఖాస్తు చేసే సమయంలో ఒకదానికి బదులు మరొకటి మాడ్యూల్ని ఎంపిక చేస్తే ఇబ్బందులు ఎదురయ్యేవి. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు రాకుండా ఈ గందరగోళానికి ముగింపు పలికేలా కొత్త పోర్టల్లో మాడ్యూళ్ల సంఖ్యను 6కు కుదించారు. వారసత్వ బదిలీ సమయంలో కుటుంబ సభ్యులందరికీ తెలిసేలా నోటీసు జారీ, విచారణ ప్రక్రియ చేపట్టే వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది. దీంతోపాటు ఈ పహానీని 11 కాలమ్స్తో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ధరణిలో కేవలం భూ యజమాని పేరుతో మాత్రమే పహానీ తీసుకొచ్చారు. దాని స్థానంలో యజమాని పేరు, భూ ఖాతా, సర్వే నంబరు, అనుభవదారు లేదా పట్టాదారు, ప్రభుత్వ భూమి లేదా పట్టా భూమి, వారసత్వంగా వచ్చిందా, కొనుగోలు ద్వారా వచ్చిందా తదితర వివరాలు తెలిపేలా పహానీ ఉండనుంది. 3 మండలాల్లో తొలుత ఈ పోర్టల్ను పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తారు. రాష్ట్రంలోని 3 ప్రాంతాల నుంచి ఒక్కో మండలాన్ని ఎంపిక చేయాలని cm revanth reddy సూచించారు. జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రభుత్వం ప్లాన్ వేస్తోంది. ఎటువంటి సమస్యలు రాకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు కొత్త పోర్టల్పై ప్రజలకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నారు. మొదట అమలయ్యే 3 మండలాల్లో కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. భూభారతి పోర్టల్ను ప్రజలకు, రైతులకు అర్థమయ్యేలా, సులభమైన భాషలో ఉండేలా డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు స్వీకరిస్తూ పోర్టల్ను అప్డేట్ చేయనున్నారు. వెబ్సైట్తో పాటు యాప్ను పకడ్బందీగా నిర్వహించాలని సీఎం ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. భూభారతి అమలుతో రెవెన్యూ వ్యవస్థలో కీలక మార్పులు ఉండనున్నాయి.